మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈ ఆగస్టు నెల వాగ్దాన సందేశ కూడికలో పాల్గొన్న మీరును, దూరం నుంచి వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి ఆత్మీయులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord.
Praise Lord.
ఈ నెల అంతట్లో దేవుడు నూతన కార్యము చేయునుగాక.
Amen.
గడిచిన 7 మాసములుగా దేవుడు మనలందరినీ కాచి కాపాడి తన ఆరోగ్యకరమైన రెక్కల నీడలో భద్రపరిచి మరొక నెలను మన అందరికీ దేవుడే దయాకిరీటంగా ధరింపచేశారు. గడిచిన జూలై మాసంలో అనేక ప్రాంతాల్లో మన పరిచర్య బ్రాంచుల్లో దేవుడు తన యొక్క మహిమ కలిగినటువంటి సువార్త ద్వారా అనేకులను బలపరిచి ఆశీర్వాదకరంగా ప్రభు మార్చారు. ప్రత్యేకించి ఆగస్టు నెల మనందరికీ ఆశీర్వాదకరమైనది. ఈ నెల దేశంలో చరిత్రను ఏర్పాటు చేసినట్టుగా తీసుకుంటాము. ఈ నెలలో ఉన్నటువంటి కూడికల కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేయండి. ఈ నెలలో బర్త్డే కానీ, వెడ్డింగ్ యానివర్సరీ కానీ, శుభకార్యాల్లో ఉన్నటువంటి వారందరినీ ప్రభు దీవించునుగాక, వారిని ఆశీర్వదించునుగాక.
Amen. Amen.
మంచిది. ఈ 1వ తేదీ ఈరోజు ఈ వాగ్దాన సందేశ కూడిక తర్వాత ప్రయాణం ఉంటుంది. సాయంత్రం ఆకువీడిలో ఒక సంఘ క్షేమాభివృద్ధి కూడిక జరుగుతుంది. రేపు అనగా 2వ తారీఖున అమలాపురం దగ్గర ఉన్నటువంటి కొమరగిరిపట్నం అనే ప్రాంతంలో సంవత్సరానికి ఒకసారి వారు ఆశీర్వాదకరంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘ క్షేమాభివృద్ధి కూడికలకు సంబంధించి ఉపవాస కూడికలు ఏర్పాటు చేసుకుంటారు. ఆ ఉపవాస కూడికల్లో రేపు ఉదయము 10 గంటలకు పగలు రాత్రి నేను ఉంటాను. తిరిగి శనివారం నేను చేరుకుంటాను. 4వ తారీఖు ఇక్కడ బల్లారాధన జరుగుతుంది. 8వ తారీఖున ఈ బ్రాంచ్ వార్షికోత్సవం ఉంటుంది. 13వ తారీఖున నార్కెట్పల్లి దగ్గరలో ఉన్నటువంటి కట్టంగూరు అనే ప్రాంతంలో ఒక కృతజ్ఞత కూడికుంటుంది. అలాగా ఈ నెలలో కొన్ని ప్రయాణాలు ఉన్నాయి, కొన్ని సువార్త సంఘ క్షేమాభివృద్ధి కూడికలు ఉన్నాయి ఈ నెలలో. కనుక వీటినన్నింటినీ మీ ప్రార్థనలో ఉంచండి. ఈ నెల రోజుల్లో ఆశీర్వాదకరంగా జరిగినట్లుగా, అలాగే ఈ నెల 15వ తారీఖున ఉదయం 10 గంటలకు కుటుంబ ఆశీర్వాద కూడిక కూడా జరుగుతుంది. ఆ రోజు ఇండిపెండెన్స్ డే అనగా జెండా వందనం కనుక ఆ రోజును పురస్కరించుకొని ఉద్యోగం చేస్తున్న వారు హాలిడే కనుక మీరు గమనించి ఈ ఆగస్టు నెలలో జరగబోతున్న పరిచర్య అంతటిని ప్రభు ఆశీర్వదించినట్లుగా రెండు చేతుల పైకి స్తోత్రం చెప్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. మంచిది. ఈ ఆగస్టు నెల దీవెనకరమైన నెలగా దేవుడు మార్చబోతున్నారు. ఈ నెలను ఉద్దేశించి ఈ నెల విషయంలో దేవుడు మనందరితో మాట్లాడును గాక. గడిచిన 7 మాసాలు మన జీవితంలో ఎన్నో మేలులు చేశారు. పిల్లల చదువులు, పరీక్షలు, మరలా నూతనటువంటి స్కూల్, కాలేజ్, యూనివర్సిటీకి వెళ్ళడానికి దేవుడు కృప చూపారు. అలాగే వర్షాలు కొన్ని చోట్ల తీవ్రంగా కురవడము, కొన్ని చోట్ల ఆలస్యంగా ఉన్నవి, కొన్ని పనులు ఆగి ఉన్నవి. వాటినన్నిటినీ నా దేవుడు ఈ ఆగస్టు నెలలో సంపూర్ణం చేయును కాక. కనుక ఈ ఆగస్టు నెలలో దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, దేవుడు నాతో ఏమై మాట్లాడే ఉన్నాడో ఈవేళ ఆసక్తితో మీరు ఆశ కలిగి ఉన్నారు. మిమ్మల్ని నా దేవుడు దీవెనకరంగా మార్చునుగాక. మంచిది. ఈ ఆగస్టు నెల వాగ్దాన సందేశం కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఆలోచనను, ఒక ప్రేరేపణను నా హృదయంలో ఉంచారు. ఆ ఆలోచనను ఈ పూట మనందరం కలిసి ఆలకించి ఆశీర్వాదకరంగా మార్చుకుందుము గాక. చూడండి, బైబిల్ వారు తీయండి, అందరూ తీయండి, ఫోన్లన్నీ పక్కన పెట్టేయండి. జెఫన్యా పుస్తకము, జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం.
తాను మీకు విధించిన శిక్షను
తాను మీకు విధించిన శిక్షను
యెహోవా కొట్టివేసి ఉన్నాడు.
యెహోవా కొట్టివేసి ఉన్నాడు.
మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు.
మీ శత్రువులను వెళ్ళగొట్టి ఉన్నాడు.
ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు,
శ్రద్ధగా ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇశ్రాయేలీయులకు రాజు అయినటువంటి యెహోవా మీ మధ్య ఉన్నాడు.
మీ మధ్య ఉన్నాడు గనుక ఇక మీదట
ఇక మీదట
మీకు అపాయము సమీపింపదు.
మీకు అపాయము సంభవించదు, సమీపించదు. హల్లెలూయా. ఇక మీదట మీకు అన్న దగ్గర మీరు పెట్టుకోండి, ఏ అపాయం సంభవింపదు.
ఇక మీదట అనే మాట బైబిల్లో అక్కడక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. మనకున్నటువంటి పరిస్థితులు, మన ప్రయత్నము ఫలభరితం కానప్పుడు ఎన్నోసార్లు మనం విసిగి వేసారిపోతుంటాము. ఇకనైనా నా జీవితం సరి అయితే బాగుండు, ఇకనైనా వాడి ప్రవర్తన మారితే బాగుండు, ఇకనైనా ఈ అలవాట్లు మానుకుంటే బాగుంటుంది అని ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాము. కానీ అలాగా అనుకుంటూ అనుకుంటూనే కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటారు. కానీ ఇక మీదట అనే మాట వారి జీవితంలో ప్రతిరోజు ఉంటూనే ఉంటుంది. ఎందుకో ఈవేళ దేవుడు చెప్తున్నాడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా, ఇశ్రాయేలునకు రాజు అయినటువంటి యెహోవా మీ మధ్య ఉన్నాడు. ఆయన పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభమైన దేవుడు, ఆకాశమైన సింహాసనము, ఈ భూమి ఆయన పాదపీఠమైన మహోన్నతుడైనటువంటి దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. కనుక మీతో ఒక శుభమాచనాన్ని ఈ పూట చెప్తున్నాడు. ఇకనైనా సరి చేసుకుంటే బాగుండు, ఇకనైనా జాగ్రత్త పడితే బాగుండు, ఇక మీదటనైనా కొంచెం భద్రత కలిగి ఉంటే బాగుండు అని నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నటువంటి నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఈవేళ ఏంటంటే, ఇక మీదట మీకు ఏ అపాయము సంభవించకుండా నా దేవుడు కార్యం చేయునుగాక.
ఆమేన్.
ఇక మీదట కొన్నిసార్లు అంటారు, ఇక మీదట నువ్వు పాపం చేయకు, ఇక మీదట ఇక చేయకు. ఇక అనే మాట అంటే ఇప్పటి నుండి, ఫ్రమ్ టుడే, ఫ్రమ్ now, ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి నువ్వు ఈ పాపపు జోలికి వెళ్ళకు, ఇక మీదట ఈ మనుజాశలను అనుసరించకు, ఇక మీదట ఈ పితృ పారంపర్యాచారమైనటువంటి కార్యాలను నువ్వు చేయకు అని వాక్యం సెలవిస్తున్నది. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ప్రవక్త అయినటువంటి జెఫన్యా ద్వారా ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఇక మీదట ఏ అపాయము నీకు సంభవించదు. మీ పక్కవారికి షేకండి ఇచ్చి చెప్పండి ఈ మాట, ఇక మీదట మీకు ఏ అపాయం సంభవించదు.
ఇక మీదట మీకు ఏ అపాయము సంభవించదు.
రాత్రి వెన్నెల దెబ్బలైనను పగటి ఎండ దెబ్బనైనా నీకు తగలకుండా నా దేవుడు నీకు కాపుదలనిచ్చునుగాక.
ఆమేన్.
కనుక ఇక మీదటనే మాట ఒక ప్రత్యేకమైన మాట. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాము, ప్రతిరోజు వాక్యం చదువుకుంటున్నాము, ప్రతి వారం మందిరానికి వస్తున్నాము. కానీ ఎప్పుడైతే ఈ మాట వింటామో అప్పటి నుంచి ఆత్మ ఉత్తేజింపబడుతుంది, ఇంకా ఆలకించబుద్ధి అవుతుంది. అదేంటిదంటే ఇక మీదట. ఈవేళ ఇక మీదట అనే మాట నువ్వు గనుక నాతోనే ప్రభు మాట్లాడుతున్నాడని నువ్వు చూడగలిగితే నీ జీవితంలో ఒక నూతన కార్యాన్ని చూస్తావు.
ఎందుకు ఆయన నిన్ను ప్రేమించి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ నెలలోనైనా ఏమన్నా ఉత్తరం వస్తుందా? ఈ నెలలోనైనా ఏదన్నా ఒక కబురు వస్తుందా? ఈ నెలలోనైనా ఒక కార్యం జరుగుతుందా అని ఎదురు చూస్తున్నావు చూడు. నీతో ప్రభు అంటున్నాడు ఏమని తెలుసా? మునుపటి కంటే అధికమైన కార్యాలు చేయడం అంటే ఇక మీదట మునుపున్నటువంటి దుఃఖ దినాలు సమాప్తం చేయబడి ఇక మీదట అపాయం అపాయం అని భయపడుతున్నావు చూడు, వాటిని దేవుడు తీసివేయబోతున్నాడు. ఆది కాండంలో ఒక విషయాన్ని చూపిస్తాను చూడండి. 32వ అధ్యాయము 28వ వచనము. ఆది కాండము 32:28.
అప్పుడు ఆయన నీవు దేవునితోనూ
అప్పుడు దేవుడు యాకోబుతో మాట్లాడుతూ అంటున్న మాటలు, నీవు యాకోబు, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక.
నీవు దేవునితోనూ దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక గెలిచి ఇక మీదట
ఈ మాట మీరు అండర్లైన్ చేసుకోండి, ఆగస్టు నెలలో మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మీదట
నీ పేరు ఇశ్రాయేలే,
నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు.
యాకోబు అనబడదని చెప్పెను.
చాలండి, స్తోత్రం.
హల్లెలూయా.
నువ్వు ఎప్పుడైతే పోరాడి గెలుస్తావో, శరీరానుసారమైనటువంటి వాటి మీద పోరాడి గెలుస్తావో, నువ్వు మోసగాడిగా ఉన్నటువంటి యాకోబువి కాకుండా, భౌతికమైన వాటి గురించి ఆరాటపడేవాడివి కాకుండా, ఇక మీదట నీవు ఇశ్రాయేలు. ఇక మీదట నువ్వు ఇశ్రాయేలే కానీ యాకోబు అని అనబడవు. ఎవరైనా యాకోబు అని నిన్ను పిలిచినా ఇక యాకోబు కాదు, ఇశ్రాయేలే. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. ఒక వ్యక్తిని దేవుడు ఒక దేశంగా దీవించగలిగాడంటే ఆ వ్యక్తి ఎంత ప్రత్యేకమైనటువంటి కృపను పొందుకొని ఉండాలి. అందుకోసమే ఆయనతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక సాధారణమైన వ్యక్తి అసాధారణమైనటువంటి దేవునితో పోరాడి గెలిచాడు. సాధారణమైన వ్యక్తి దేవుణ్ణి బ్రతిమలాడడం సహజమే, కానీ అసాధారణమైనటువంటి దేవుడు సాధారణమైన మట్టి మనిషి అయినటువంటి యాకోబును బ్రతిమలాడుతున్నాడు. బాబు, తెల్లవారబోతుంది, నేను వెళ్తాను, తెల్లవారబోతుంది, నేను వెళ్తానని ఆయన అన్నాక అప్పుడు ఆయన అంటున్నాడు, ఇక మీదట నీవు ఇశ్రాయేలే కానీ యాకోబు కాదు. ఈ ఆగస్టు నెల గుర్తుపెట్టుకో, వాగ్దానాన్ని నమ్ము.
ఈ మాట నాతోనే ప్రభు మాట్లాడుతున్నాడు, నేను కూడా ఇలాగ జీవించగోరుతున్నాను అని నువ్వు కనుక ఆశ కలిగితే నీతోనే ప్రభు సూటిగా ఏమంటున్నాడు తెలుసా? ఇక మీదట ఏ అపాయం నీకు సంభవించదు, ఎందుకంటే నీవు పోరాడి గెలిచితివి గనక. యాకోబుగా పోరాడిన నీ జీవితంలో ఇక మీదట నీవు ఇశ్రాయేలుగా మార్చబడుతున్నావు. అంటే నువ్వేం చేయాలి తెలుసా? ఈ నెల నుంచి ప్రార్థనలో పోరాడాలి, పరిశుద్ధత కొరకు పోరాడాలి, సహవాసం కోసం పోరాడాలి, దేవుని సన్నిధి కోసం పోరాడగలిగితే ఈ పోరాటము, పోరాడుతున్నానండి, కష్టపడుతున్నానండి, ప్రార్థన చేస్తున్నానండి అని చెప్పుకోకుండా ఈ నెల నుంచి ఏం చేయాలి తెలుసా? పోరాడి గెలవాలి. ఆ కృప నీకు నా దేవుడు ఇచ్చును గాక. పోరాడుతున్నాను అన్నట్టుగా కాకుండా, నేను పోరాడుతున్నానండి అన్నట్టుగా కాకుండా నువ్వేం చేయాలి తెలుసా? ఈ నెల నుంచి నువ్వేం చేయాలి తెలుసా? గెలవాలి. అలా గెలిచే కృప నీకు దొరికితే ఆశీర్వాదకరంగా మార్చబడదు కాక. కనుక అబ్రహాం గురించి అదే విషయం అట్లానే ఉంటుంది. 99 ఏండ్ల వాడైనటువంటి అబ్రహాములో నిన్ను దేవుడు నేను ఇలాగ దీవిస్తానని చెప్పిన తర్వాత ఏమంటాడు తెలుసా? అబ్రాము, ఇక మీదట నీవు అబ్రహాము అని పిలువబడదు. ఇక మీదట నువ్వు అబ్రహాము, అనేకులకు తండ్రిగా నిన్ను నేను దీవించబోతున్నాను. తర్వాత చదువుకుంటే ఆది కాండం 17:5 ఉంటుంది. అనగా అంతకాలం వేరు, ఎందుకో అప్పటి నుండి ఆయన ప్రారంభించే పనిని బట్టి అంటాడు ఇక మీదట. సౌలుగా ఉన్నటువంటి ఆయన ఇక మీదట పౌలుగా ఆయన సువార్త పరిపాలన చేశారు. ఆయన కొత్త నిబంధనలో ఒక లెజెండ్. బైబిల్లో కొంతమందిని చూసినప్పుడు వారి జీవన విధానము అప్పటి వరకు వేరు, అప్పటి నుంచి ఒక విప్లవాత్మకంగా మార్చబడ్డాయి. ఒక జక్కయ్య కావచ్చు, ఒక సమర స్త్రీ కావచ్చు, ఒక బెతెస్దా కోనేరు దగ్గర ఉన్న వ్యక్తి కావచ్చు, ఎవరైనా కానీ వారు ఎప్పుడైతే యేసయ్య దగ్గరికి వచ్చారో, అనగా యేసయ్యను ఆశ్రయించారో, యేసయ్య పాదాలు పట్టుకున్నారో, యేసయ్యతో నడవకు సాగారో, వెంబడించగోరారో, పిరికివాడైనటువంటి సీమోను పేతురుగా ఇక మీదట మార్చబడ్డాడు. కారణం ఏంటిదంటే, ఇక మీదట నీలో మార్పు కలగాలని, నిన్ను ఇక మీదట మునుపు వలె కాకుండా మార్చాలని కృపగలిగిన దేవుని యొక్క అనాదికాల సంకల్పము. అందుకోసం ఆయన మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఇక మీదట ఏ అపాయము నీకు సంభవించదు. అది భయంకరమైన పరిస్థితి కావచ్చు, ఊహించనిది కావచ్చు, ఈ వాతావరణ ప్రభావం కావచ్చు, విష జ్వరాలు కావచ్చు, ఈ ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ఇవేవి కూడా నీకు సంభవించకుండా, ఏ తెగులును నీ గుడారాన్ని సంభవించకుండా, నీ ఎడమ పక్కన 1000 మంది పడ్డా, కుడి పక్కన 10,000 మంది పడ్డా, ఏ అపాయం నీకు సంభవించకుండా నా ప్రభు ఆగస్టు నుండి మార్చునుగాక.
కనుక ఆయన అంటున్న మాట ఏంటంటే, ఇక మీదట నిన్ను ఇలాగా చేస్తాను అంటున్నాడు. ఇక మీదట నీ జీవితంలో ఇటువంటి కార్యాలు నా ప్రభు చేయును గాక. చూడండి, ఒక మాట చూపిస్తాను, కొద్దిసేపు ధ్యానించుకుందాము. లూకా సువార్త 15వ అధ్యాయం 21 వచనము. క్విక్. లూకా 15:21, 15వ అధ్యాయం 21 వచనంలో,
అప్పుడు ఆ కుమారుడు
ఆ తప్పిపోయిన కుమారుడు,
అతనితో, తండ్రి, నేను పరలోకమునకు
నానా, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని.
విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట
ఆ మాట గుర్తుపెట్టుకోండి. ఇక మీదట
నీ కుమారుడనని
నీ కుమారుడనని అనిపించుకొనుటకు నేను యోగ్యుడను కాను.
అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతకుముందు చెబితే మాట వినలేదు, ఇష్టానుసారంగా దూరదేశానికి వెళ్ళి దుర్వ్యాపారం చేసి దుష్ట సాంగత్యాన్ని అనుసరించి దౌర్భాగ్యుడిగా మార్చబడిన తర్వాత తిరిగి బుద్ధి తెచ్చుకొని ఇంటికి వచ్చిన తర్వాత కుమారుడు తండ్రితో అంటున్న మాట ఏం తెలుసా? నానా, నేను పరలోకానికి నీకును విరోధంగా పాపము చేశాను, కాబట్టి ఇక మీదట నేను నీ కుమారుడిని అని అనిపించుకోవడానికి నేను యోగ్యుడిని కాదు. ఈ రోజు వరకు నువ్వు సరిగ్గా లేకపోవడం వలన అటువంటి అర్హత యోగ్యతను అనుభవించలేకపోతే నీతో ప్రభు తేటగా మాట్లాడుతున్నాడు, ఇక మీదట అలాగ జీవించకుండా మార్చుకొందువుగాక.
ఆమేన్.
కనుక ఇక మీదట నువ్వు కుమారుడు అనిపించుకున్నట కనుకై నీతో ప్రభు మాట్లాడుతున్న ఒక రెండు మాటలు చూపించి ముందుకెళ్ళి ముగిస్తాము. చూడండి, నిర్గమకాండం 14 అధ్యాయం 13 వచనం నాన్న. Exodus 14th chapter 13th verse, 14-13.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట
ఐగుప్తీయులను ఇక మీదట
మరి ఎన్నడూను చూడరు.
మరీ ఎన్నడను మీరు చూడరు. హల్లెలూయా. ఇంతకాలం మీరు ఐగుప్తు విషయంలో ఎలాగ ఉన్నారో అలాగున కాకుండా ఇక మీదట వారిని మీరు ఎక్కడా చూడరు, ఎన్నడూ చూడరు. ఎందుకంటే వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే మనం వేగిరపడుతున్నాము. మనం వెళ్ళవలసింది ఉండవలసింది ఇక్కడ కాదు, పాలు తేనెలు ప్రవహించే దేశం దగ్గర. కనుక మోషే నాయకుడుగా వారితో అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలారా, నా సొంత జనులారా, ఐగుప్తీయులను ఇక మీదట మీరు ఎన్నడూ చూడరు. ఐగుప్తు అంటే లోకము, లోకము అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. లోకము అంటే ఇది, లోకం అంటే మాయా.
ఇటువంటి లోక ఆశలు, సాంప్రదాయం, లోకానుసారమైనటువంటి ఆచారాలను మీ ఆత్మీయ జీవితంలో ఇక మీదట మీరు చూడకుండా ఉందురు కాక. ఫరో ఏమేమి చేశాడో అక్కడ రాయబడి ఉంటుంది. కనుక ఇశ్రాయేలు ప్రజలారా, ఐగుప్తులను ఇక మీదట మీరు చూడకూడదు. అంటే లోకాన్ని మీరు అనుసరించకూడదు. లోకము దాని ఆశలు గతించిపోతాయి. కానీ దేవుని చిత్తానుసారంగా జీవించగలిగితే నిరంతరం నిలుచుదువు కాక. లోకానుసారమైనటువంటి జీవితము వేరు, అది స్వల్పము. మోషే అంటాడు, ఏమని తెలుసా? ఈ స్వల్పకాల అల్పకాల సుఖభోగాల కంటే నా దేవుని ప్రజలతో నేను నిందను అనుభవించుట నాకు భాగ్యము. కనుక వారితో అంటున్నాడు, ఈ ఐగుప్తులను మీరు ఇక ఎన్నడూ చూడరు, ఎన్నడూ చూడరు. కనుక వాటి గురించి ఆలోచించకుండా మీరు జాగ్రత్త పడండి. వేటినైతే చూశారో, ఏది వద్దు అనేటువంటి ఆజ్ఞ అతిక్రమాన్ని చూసి మన పితరులైనటువంటి ఆదాము హవ్వలు పడిపోయి ఆ విధేయతను కోల్పోయారో, మీరారో, వారు అక్కడి నుంచి వెళ్ళగొట్టబడ్డారు. మీరు వాటిని చూడడానికి మరలా మీరు ఆశ కలిగి ఉండవద్దు. మీరు చూడవలసింది ఆ రమ్యమైనటువంటి పట్టణము, ఆ నిలువరమైన పట్టణము, ఆ సుందరమైనటువంటి ఆ సీయోనును చూచున్నట్లుగా మీరు ఇక మీదట సిద్ధపడుదురు కాక. కనుక ఇశ్రాయేలీయులారా, ఐగుప్తులను మీకు ఇక మీదట మీరు చూడరు. ఇక మీదట మీరు చూడవలసినవి వీటిని కాదు, చూడవలసినది మీరు అదృశ్యమైన దాని కొరకై మీరు ఆశ కలిగి ఉండండి. చూడవలసినది ఇవి భౌతికంగా అప్పుడప్పుడు ఉండేది కాదు. ఈ రంగుల వలయము, ఈ లోకము ఇది కాదు మీరు చూడవలసింది. ఆ యొక్క మహిమ కలిగిన సౌందర్యమైన సీయోనులో దేవుడు ప్రకాశించుతున్నాడు. దానిని చూచుటకై మీరు సిద్ధపడండి. కనుక ఇక మీదట వీటిని వెనుకున్న వాటిని చూడకండి. లోతు భార్య వెనుకున్న వాటిని చూచి అక్కడికి అక్కడే ఉప్పు స్తంభంగా మార్చబడింది. మీరు వెనుకున్న వాటిని చూడకుండా ముందున్న వాటి కోసం చూడండి. మీరు క్రీస్తుతో లేపబడిన వారు కనుక పైన వాటిని వెతకండి, చూడండి. ఈ నెల నుంచి నా దేవుడు సీయోనులో నుండి నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. కనుక ఇశ్రాయేలీయులారా, ఐగుప్తులను మీరు ఇక మీదట ఎన్నటికీ చూడలేరు. ఆ కృప నా దేవుడు మీకు ఇచ్చును గాక. అలాగే ఇంకో మాట చూపిస్తాను చూడండి. యెషయా పుస్తకము 29వ అధ్యాయం 22వ వచనము. యెషయా గ్రంథము 29:22. యెషయా గ్రంథము.
అందుచేతను అబ్రహామును విమోచించిన యెహోవా యాకోబు కుటుంబమును గూర్చి ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
యాకోబు కుటుంబం గురించి ఇలాగ సెలవిస్తున్నాడు.
ఇక మీదట
ఇక మీదట
సిగ్గుపడడు.
ఇక మీదట యాకోబు సిగ్గుపడడు. హల్లెలూయా. చేయని దానికి, చేసిన దానికి, లేని దానికి, ఉన్నదానికి ఈ రోజు వరకు ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు అనుభవించి సిగ్గుపడుతున్నావా? నేనేం చేయలేదండి, నన్ను ఇరికిచ్చారు. నేనేం చేయలేదండి, నా పేరును అందులో జోడించారు. నేనేం చేయలేదండి, నన్ను అందులో ఇన్వాల్వ్ చేశారు అని పదే పదే కుమిలుతున్నావు చూడు. నీతో ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఇక మీదట నీవు సిగ్గుపడకుండా నా దేవుడు కార్యం చేయునుగాక.
ఆమేన్.
వాక్యం ఏమంటుంది తెలుసా? నా జనులు ఇక ఎన్నటికీ నీ సిగ్గుపడరు. సిగ్గుపడే అంతగా నిన్ను నా దేవుడు ఉంచకుండా నీ తలను ఎత్తుకునేటట్లుగా నా దేవుడు ఉంచును గాక.
ఆమేన్.
కనుక నీ విషయంలో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇక నువ్వు సిగ్గుపడకుండా ఉంటావు. ఈ నెల నుంచి నీకు విడుదల రాబోతున్నది. నువ్వు దీవెనకరంగా మార్చబడబోతున్నావు. ఈ నెల ప్రత్యేకించబడిన నెల.
ఆమేన్.
ఈ నెల గుర్తుపెట్టుకో, నీ డైరీలో రాసుకో, ఇక మీదట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ 7 నెలల్లో ఏమేమి పనులు నీ పట్ల దేవుడు చేయాలనుకున్నాడో, ఏమేమి చేయలేదో, ఏదేది చేస్తాడని ఎదురు చూస్తున్నావో, ఈ ఆగస్టు మాసంలో నుండి ప్రభు చేయబోతున్నాడు. స్తోత్రం చెప్పు.
ఆమేన్.
నువ్వు అనుభవించబోతున్నావు.
హల్లెలూయా.
ఎస్, నాతోనే ప్రభు మాట్లాడారు, నాతోనే విషయం చెప్తున్నాడు.
ఆమేన్.
అదేంటిదంటే, ఇక మీదట నీ జీవితంలో ఏం జరగబోతుంది తెలుసా? సిగ్గుపడవు. నిన్ను సిగ్గుపరిచిన వారి ఎదుట నువ్వు సింహంగా నిలబెట్టబోతున్నాడు.
ఆమేన్.
ఇక మీదట నీవు యాకోబుగా ఉండవు, ఇశ్రాయేలుగా నువ్వు పోరాడి గెలిచి బ్రతకబోతున్నావు. ఇక మీదట నీవు వ్యర్థమైన వాటిని చూడకుండా నిన్ను ఉన్నతమైన స్థితిలో నా దేవుడు ఉంచబోతున్నాడు. కనుక ఏ అపాయం నీకు సంభవింపదు. ఎవడు నువ్వు తరుమకుండానే దుష్టుడు వెళ్ళిపోతాడో, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లకుండా ప్రభు చేయబోతున్నాడు. ఈ ఆగస్టు మొదటి దినము నుంచి, ఈ మొదటి రోజు నుంచి ఈ వాగ్దానాన్ని చేత పట్టుకొని, వాగ్దానం అనేటువంటి దీన్ని చేతిలో పట్టుకొని, యోర్దానైనటువంటి నీ శ్రమలను, శోధనను, ఇరుకు ఇబ్బందులను నువ్వు గనక వెళ్ళగలిగితే నిన్ను నా దేవుడు దాటించబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
ఒక పూట వినడము, ఒక పూట వచ్చామని కాకుండా దాన్ని విని పట్టుకొని నువ్వు ప్రతిరోజు దాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసి, నాతో ప్రభు మాట్లాడాడు. ఇశ్రాయేలీలకు సైన్యములకు అధిపతి అని యెహోవా నాతో అంటున్నాడు, ఇక మీదట నీకు అపాయం సంభవించదు. నీకు అపాయం కలగాలని, అపాయంలో పడేయాలని, అపాయకరమైన పరిస్థితులలో నువ్వు పడిపోవాలని ఎందరూ ప్రయత్నించినా, ఎందరూ తొక్కేసినా నువ్వు అలాగే తేలియాడుతుంటావు. నీ అపాయమును నా దేవుడు తన అదృశ్యమైన హస్తాన్ని చాపి నిన్ను ఆయన లేవనెత్తబోతున్నాడు.
ఇక నీ పని అయిపోయింది, ఇంతకాలం జరగలేదు, ఈ ఆగస్టు నుంచి జరుగుతుందా అండి? ఇంతకాలం నుంచి రాలేదు, కుదరలేదు, సరికాలేదు, దొరకలేదు, ఈ నెల నుంచి అవుతుందా? వాళ్ళు అలాగే అంటారు, అది ఉత్తి మాటలు అన్నట్టుగా అనిపించవచ్చు నీకు అంటుంటారు. కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, విశ్వసించు, విశ్వసించువాడు కలవరపడడు, విశ్వసించువాడు సిగ్గుపడడు, విశ్వసించువాడు దేవుణ్ణి మహిమకరంగా బ్రతుకుతాడు. కనుక ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఇక మీదట నీవు సిగ్గుపడనంత పనిగా కాకుండా, ఏం దేవుడు నమ్ముకున్నావండి? ప్రభు ప్రభు అన్నావు, ప్రార్థన ప్రార్థనను పరిగెత్తావు, ఏం పొందుకున్నావు అన్నట్టుగా అంటే, ఆ స్థితిలో నుంచి నిన్ను నా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తుంటాడు. కనుక ఈ నెలలో నుంచి నువ్వు ఇక మీదట భార్యాభర్తలుగా, తల్లిదండ్రులుగా, పిల్లలుగా, కుటుంబంలో ఏదైనా ఎదురొచ్చేస్తే ఈ మాటను మీరు వ్యత్యాసంగా మాట్లాడుకోవద్దు. ఏం కాదు, ఇక మీదట దేవుడు కార్యం చేస్తాడు. మొన్నటిదాకా అయిపోయింది, పడిపోయాం, ఓడిపోయాం, చెడిపోయాం, పోగొట్టుకున్నాం, నష్టపోయాము, అయితే ఇక మీదట చేస్తాడు. నువ్వు మరలా లే, లెమ్ము, తేజరిల్లు, ఏది రావాలనుకుంటున్నావు చూడు. దేవుని సేవకుడుగా ప్రార్థన పూర్వకంగా ప్రవచనాత్మకంగా వాక్యం చెప్తున్న ఈ మాట ఏంటంటే, ఇక మీదట నువ్వు నమ్మితే ఇక మీదట నా దేవుడు నీ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చును కాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో ప్రభు ఫలభరితంగా మార్చున్నట్లుగా మోకరించి ప్రార్థన చేసుకోండి. ఒక తీర్మానం చేద్దాము. దేవుడు మన వినికిడిలో ఫలభరితంగా మార్చును గాక.